ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 1వ తేదీ నుంచి పెన్షన్లపై సంచలనాత్మక నిర్ణయం అయితే తీసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వాలంటీర్లతో పెన్షన్ పంపిణీ ఉంటుందా ఉండదా అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవడనేస్తే లైక్ చేయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లందరూ కూడా ఒకవైపు మనకి ఈ జీతం పెంచాలనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మరో పక్క అయితే కొత్త పెన్షన్లు అనేవి వస్తూ ఉన్నాయి. ఇంకొక పక్క ఆడుదాం ఆంధ్ర అనే టోర్నమెంట్ అనేది జరుగుతుంది. వీటన్నిటిలో భాగంగా వాలంటీర్లు కొంత బిజీగా ఉంటారు కాబట్టి పెన్షన్ పంపిణీలో కొత్త విధానాన్ని తీసుకొస్తున్నట్లు తెలుస్తుంది. గ్రామ వార్డు వాలంటీర్ల ద్వారా పంపిణీ కాకుండా నేరుగా వాళ్ళ బ్యాంకు ఖాతాల్లోకే ఈ డబ్బులు అనేవి జమ చేసే విధంగా చూస్తున్నట్లు తెలుస్తుంది. సో ఇక ఎటుగుడి వాలంటీర్ వ్యవస్థ అనేది మనకి మార్చిలోపు తాత్కాలికంగా రద్దు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇది సేవ కాబట్టి దీనికి జీవో అనేది మనకి ఇంకా ఇవ్వలేదు. ఆగస్టు 2023 వరకే జీవోనైతే విడుదల చేశారు. ఆగస్టు 2024 వరకు జీవోనైతే విడుదల చేయలేదు. ఎప్పుడైనా కానీ ఈ వ్యవస్థను తీసివేయవచ్చు లేదా ఎలక్షన్ వచ్చే వరకు ఉంచవచ్చు. సో ఇటువంటి తరుణంలోనే ఈ నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. సో ఈ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేవి వేయకపోయినా కానీ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారైతే ఖచ్చితంగా ఈ పెన్షన్ పంపిణీ అనేది చేసే విధంగా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. గ్రామ వార్డు వాలంటీర్లు అయితే దీనికి ఎటువంటి సహకారం అయితే ఇవ్వరు. వాళ్ళైతే యథావిధిగా వాళ్ళ పనులను వాళ్ళు చేసుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే ఈ ఒకవేళ తాత్కాలికంగా వాళ్ళని రద్దు చేస్తే మాత్రం ఈ పెన్షన్ పంపిణీ ఏదైతే ఉందో ఇది గ్రామ వార్డు సచివాలయాల్లో ఉండే వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారు లేదా పంచాయత్ సెక్రటరీ వారు అయితే బాధ్యత వహించి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి మండల లెవెల్లో వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. సో వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది. ఆ డబ్బులు అనేవి ఈరోజు జమ అవుతాయి. ఈరోజు సాయంత్రం వాలంటీర్లకు ఇస్తారు లేదా సచివాలయ అధికారుల దగ్గరికి అయితే డబ్బులు వస్తాయి. జనవరి 1వ తేదీ నుంచి ఆ డబ్బులు అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే ఇది. ఎవరైనా ఇస్తే లైక్ చేయండి. వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం.